What's ప్రకాశం జిల్లా మార్కాపురంలో రెండో తేదీ సాయంత్రం ఐదు గంటలకు మార్కాపురం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మి చందకేశ్వర స్వామి తెప్పోత్సవం జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లు డీఎస్పీ నాగరాజు విలేకరుల సమావేశంలో వెల్లడించారు అదేవిధంగా భక్తులు ఎటువంటి తోపులాటలు లేకుండా కోనేరు పరిసరాలలో ఉండే టెర్రస్ పైకి ఎక్కడాలు పాత మీదలను ఎక్కి తెప్పోత్సవాన్ని తిలకించే ప్రయత్నం చేయొద్దని పట్టణ ప్రజలకు డిఎస్పి నాగరాజు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు సూచించారు రేపు మన మార్కాపురంలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వారి తెప్పో సందర్భంగా వచ్చే భక్తులందరికీ విజ్ఞప్తి ముఖ్యంగా మనము ఆ తెప్పోత్సవం ఏదైతే కోనేరు ఉందో ఆ కోనేరు లోపల మెట్ల మీద కొన్ని కొంతమంది మనం పెట్టాము ఓన్లీ లేడీస్కి మాత్రమే లోపల కోనేరు ఎలా చేస్తాం దయచేసి ప్రజలందరూ గమనించాలి వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళకి కూడా అక్కడ సీటింగ్ ఏర్పాటు చేసి కూర్చొని కింద కూడా ఏదైతే ఉందో మనం తెప్పోత్సం మన స్వామివారు తిరుగుతారు కోనేరులో అక్కడ కిందకి వెళ్లకుండా ఎవరో లెవ్వకుండా కూర్చుని స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాము అదేవిధంగా కోనేరు పక్కన నిలబడి ఉన్న ఇందాక సార్ చెప్పినట్టు కూడా ఆ పక్కన ఉన్న హౌసెస్ ఏ విధంగా దాన్ని అన్ని కూడా ఇన్విడేషన్ చేయించడం జరిగింది దయచేసి అక్కడ ఉండే హౌస్ఓల్డ్స్ కూడా విజ్ఞప్తి ఎవరైనా కూడా మీ బయట నుంచి వ్యక్తి ఎవరైనా వచ్చి మీ మీ దాంట్లో మీ ఇంట్లోకి అలౌ చేసి వాళ్ళ బైక్ చూసి ఏదైనా ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరిని కూడా మీరు మీ కుటుంబ సభ్యులు తప్ప మీరు ఎవరిని కూడా ఎలా చేయదు అదేవిధంగా భక్తులు కూడా విజ్ఞప్తి ఆ కోనేరు దగ్గర వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించిన పరిస్థితి ఉంటారు కాబట్టి దయచేసి నెట్టుకోకుండా అందరూ కూడా ప్రశాంతంగా స్వామివారిని చేసుకుని ఉండాలని అందరూ అదేవిధంగా సాక్షి డిసిప్లిన్ పాటించి ట్రాఫిక్కి పోలీస్ వారికి సహకరించి ఈ మన మన ఈ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి తెప్పోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా మార్కాపూర్ ప్రజలందరినీ కోరుకుంటున్నాం థ్యాంక్ యూ మన మార్కాపూర్ పట్టణంలో వేసిన శ్రీ చెన్నకేశ్వర స్వామి టెంపుల్ అనేది అత్యంత పురాతనమైనది అత్యంత ప్రాముఖ్యత చరిత్ర కలదని అందరికీ తెలుసు సో ఈ బ్రహ్మోత్సవాలు అన్ని రథోత్సవాలు అన్ని ఎప్పుడు జరుగుతుంటాయి పోలీస్ ఎప్పటికప్పుడు బందోబస్తు చేస్తున్నాం కానీ రేపు రెండవ తారీఖు అత్యంత ముఖ్యమైన తెప్పోత్సవం చేయలేదు సో దానికి చాలామంది ప్రజలు వస్తారు దాదాపు ఒక పదివేల మంది ప్రజలు వస్తారు ఆ వీధిని కూడా కోనేటి వీధి అంటారు అది కోనేట్లో జరుగుతుంది స్వామికి సో ఈ జనం అంత పట్టే ప్లేస్ కానీ అంత ఇది కానీ అక్కడ లేదు వచ్చిన భక్తులంతా కూడా ఆడిపోతారు అక్కడ సో దాని గురించి పోలీస్ మేమందరం కూడా దాదాపు ఒక పది మంది ఎస్ఐలు ఒక నలుగురు సిఐలు మరియు ఒక దాదాపు అంతా స్పోర్ట్స్ కలిపి రెండు వందల యాభై మందితో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం ముఖ్యంగా ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే బందోబస్తు ఆ రోజు జరుగుతుందో రెగ్యులర్గా ఉండేదాన్ని అంతా కూడా కొనేటి వీధికి ఉండే యాక్సిడెంట్ రోడ్లలో నుంచి ఆపేస్తున్నాం అది ముందు ప్రజలకి తెలియజేస్తున్నాం కొంచెం సహకరించాలి ఆ ఒక్క రోజుకి పండగ జరిగేటప్పుడు ఈ మోటార్ సైకిల్స్ కానీ వెహికల్స్ కానీ దాంట్లో తీసుకురాకుండా ప్రిస్క్రైబ్ చేసే అంటే కోనేటి విధి ఇక్కడ మాడవిధులు అక్కడే పార్క్ చేసుకోవాలి తప్ప కోనేటి వీధి కూడా కోనేరు చుట్టూ కానీ దాని పక్కన ఉండే యాక్సిలరీ రూట్ రూట్లో కానీ ఎక్కడ కూడా పార్కింగ్ అలౌ చేయదు అది ఒకసారి ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాను ప్రజలంతా ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఈ వెహికల్స్ అనేవి ప్రజల యొక్క ట్రాఫిక్ కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కొనేటి వీధికి మన మాడ వీధుల నుంచి పోవడానికి కొంత సమయం పడుతుంది సో అది దయచేసి అక్కడి నుంచి నడిచిపోవాలని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అట్లాగే ఇప్పుడు ఈ వర్షాలు ఎన్ని పడున్నాయి ఆ ఊరు కూడా కొంచెం పాత ఇల్లు ఉన్నాయి అక్కడ అది కొంచెం ఓల్డ్ టౌన్ మీకు అది సో ఇప్పుడంతా కూడా ఈ చాలా దాదాపు కొన్ని ఇళ్ళు అయితే డెబ్బై ఎనభై ఏళ్ళ కొంత వయసు అయిపోయింది అక్కడ ఈ వర్షాల వల్ల కూడా బాగా నిముఖనున్నాయి సో జనరల్గా తీరు చూద్దామని చెప్పేసి ఆ బిల్డింగ్ మీద ఎక్కడం కానీ ఎక్కినప్పుడు దాని స్ట్రెంగ్త్ ఎట్లా ఉంటుందో కూడా తెలియదు అందువల్ల దయచేసి ఎవరైతే ఇళ్లల్లో ఉండేవాళ్ళో వాళ్ళు కూడా ఈ ప్రజలందరినీ కూడా మిథులు ఎక్కించి ఎక్కించి వాటి అన్నింటి మీద ఎక్కిస్తే కూడా ఆ ఇళ్ళకు కూడా ప్రమాణం అని చెప్పేసి ఆ బరువున ఏమి తట్టుకుంటాయో లేవో ఆ చుట్టుపక్కల ఉండే ఇంటి ఇంట్లో నివాసం ఉండేవాళ్ళు బయట అలౌజెదురు కానీ ఇంటి టెరాస్ మీదకి మాత్రం ఎవరిని కూడా అలౌ చేయొద్దని అక్కడ చుట్టుపక్కల ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను అట్లాగే ఈ ఎంతో వైభవంగా జరిగే ఈ పేరుని మనం అందరం కూడా కలిసికట్టుగా మంచిగా చేసుకొని అద్భుతంగా దాన్ని విజయవంతం చేసుకోవాలని కోరిక ఉంది దానికి ప్రజలు కూడా సహకరించాలని రేపు పోలీసు పెట్టే రెస్ట్రిక్షన్స్ అన్నింటినీ కూడా దయతో మీరు అర్థం చేసుకొని చేసుకోవాలి అట్లాగే ఇప్పుడు కూడా ఈరోజు కూడా కాశీపులో ఒక ఇన్సిడెంట్ జరిగిందని కూడా మనం ఇప్పుడే వింటున్నాం జనరల్గా ప్రజలందరూ వచ్చేటప్పుడు పోలీసు చెప్పే మాటని కొంచెం సావధానంగా తీసుకుంటే ఎటువంటి ప్రమాదాలు జరగవు ఈ ప్రమాదాలు జరగడానికి ముఖ్యం కారణం ఏంటంటే మన దగ్గర క్రమశిక్షణ రూపించడం ఇది ఎవరైనా ముందు మనిషి వెడితే వెనక మనిషికి అలవ్ చేస్తారు ఏదైనా ఆ రోజు కూడా తెప్పోత్సవం అంటే అందరూ కూడా చూడటానికి ప్రతి ఒక్కరు కూడా అక్కడ చూస్తారు కానీ ముందు మనిషి వెళ్ళిపోతే వెనక మనిషి జరిగిపోవడం వల్ల నడితే ప్రెషర్ ఇస్తే మనిషి ముందున్న మనిషి జారుతాడు కదా ఆ ఫ్రీ ఫ్లూ ఫ్రీ ఫ్లో ఉండదు దయచేసి అన్ని కూడా గమనించుకొని ఎలా పోలీసులు చెప్పారో ఆ గా ప్రజలు కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాను మేము అందరికీ కోరుకుంటాం థ్యాంక్ యూ ఇంకొకటి